వృక్షాల్లో రావి చెట్టుకి చాలా ప్రత్యేకత ఉంది. శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపంగా రావి చెట్టుని మనం భావిస్తాం. మరి ధనుర్మాసంలో ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం ద్వారా ఎటువంటి ప్రయోజనాలు ఏర్పడతాయో పరిశీలిద్దాం. అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు. ఈ వృక్ష విశిష్టతని సాక్షాత్తు నారాయణుడే వివరించాడంటారు. అందుకే శ్రీహరిని అశ్వత్థ నారాయణుడు అంటారు. ఈ ధనుర్మాసంలో అశ్వత్థ వృక్షాన్ని ఆరాధించడం అంటే సాక్షాత్తు శ్రీహరిని పూజించడమే. అశ్వత్థ పశ్చిమే ధనః అన్నట్లుగా ఆగమ వాస్తు ప్రమాణం ప్రకారం ఏదైనా ఆలయంలో పడమట రావి చెట్టు ఉంటే పూజా ప్రదక్షిణాల వల్ల ధనప్రాప్తి, సకల మనోవాంఛలు నెరవేరుతాయి. భూతల కల్పవృక్షంగా రావి చెట్టుని భావిస్తారు. సంతానార్థులైనటువంటి స్త్రీ పురుషులు ఈ వృక్షం చుట్టూ 27కు తక్కువ కాకుండా ప్రదక్షిణలు చేసినట్టయితే వారి కోరికలు నెరవేరుతాయి. అలాగే వివాహం కాని స్త్రీలు కూడా ఈ రావి చెట్టుకి ప్రదక్షిణ చేయడం ద్వారా స్వల్పకాలంలోనే వివాహం ఏర్పడుతుంది. అమావాస్య నాడు గురువారం రోజున రావి చెట్టును ఆరాధిస్తే త్రివేణి సంగమ స్నాన ఫలితం కూడా లభిస్తుంది. విశేషించి ధనుర్మాసంలో మాస పర్యంతం రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్టయితే విష్ణువు యొక్క కృపకు పాత్రులు కావచ్చు. త్రిమూర్తుల సమ్మిళిత స్వరూపమైనటువంటి రావి చెట్టును వృక్షరాజాయతే నమః అని ఆరాధించడం ద్వారా గ్రహశాంతిని కూడా పొందవచ్చు. శనివారం నాడు చేసేటువంటి ఈ రావి చెట్టు ప్రదక్షిణ శని ద్వారా ఏర్పడేటువంటి రుగ్మతల్ని కూడా తొలగిస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇది రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల వచ్చేటువంటి ఉత్తమ ఫలితాలు.